బ్రేకింగ్ న్యూస్ ఇన్ని రోజుల తర్వాత రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారట మన ntr. ఇప్పుడు ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చాలా రోజుల నుంచి మన ntr రాజకీయాల్లోకి రావాలని అభిమానులు సైతం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడు మరి ఆ రోజు రానే వచ్చింది. ఇన్ని రోజులు దేవరా షూటింగ్లో బిజీగా ఉన్న మన ntr ప్రస్తుతం ఇప్పుడు రాజకీయాల్లోకి రాబోతున్నట్లు వార్తలు వినిపిస్తుంది. ఈ విషయం కాస్త మన NTRే తన ట్విట్టర్లో షేర్ చేసినట్లు తెలుస్తుంది. మరి ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పుడు ఎంతో ఉన్నతంగా ఆలోచించి మన ntr పేద ప్రజల కోసం ఉన్నతంగా మరి రాజకీయాల్లోకి అడుగు పెట్టనున్నారట. అంతేకాదు, తనకి ఎంతటి ఉన్నతమైన స్వభావం ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి ఆ సీనియర్ ntr లాగా ఉండడమే కాదు, తన మనస్తత్వం సైతం మన NTRకి వచ్చింది. అయితే ఈ తరుణంలోనే ప్రజల గురించి ఆలోచిస్తూ ఇన్ని రోజులకి సంచలన నిర్ణయం తీసుకున్నాడట. తొందరలోనే మన ntr రాజకీయాల్లోకి రాబోతున్నట్లు తెలుస్తుంది. మరి అది ఎన్ని రోజులు కాదు, గంటలు, రోజులే. సో ఎప్పుడొస్తాడన్నది తెలియదు, కానీ ఖచ్చితంగా రాజకీయాల్లోకి రాబోతున్నట్లు తెలియజేశారు. మరి ఎన్ని రోజులు దేవరా షూటింగ్లో బిజీగా ఉండడంతో ఈ విషయాన్ని లేటుగా తెలియజేశానని చెప్పుకొచ్చారు. మరి ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి మన ntr తొందరలో రాజకీయాల్లోకి రావాలని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు.